హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము TRP ratings Brahmamudi ఎంత వచ్చింది, కార్తీక దీపం ఎంత వచ్చింది, ఇల్లు ఇల్లాల పిల్లలు ఎంత వచ్చింది, గుండె గుడి గంటలు ఎంత వచ్చింది, నువ్వుంటే నా జతగా ఎంత వస్తుంది అనేసి మనము ఎన్నోసార్లు డిస్కషన్ చేస్తూనే ఉంటాం. ప్రతి గురువారం మనకు TRP ratings అయితే వస్తూనే ఉంటాయి. వాటి గురించి నేను డిస్కషన్ చేస్తూనే ఉంటాను. కానీ అసలు TRP అంటే ఏంది, TRPలో వచ్చిన పాయింట్స్ నిజమేనా అంటే 1 వస్తుంది ఒక సీరియల్కి, ఇంకొక సీరియల్కి వచ్చి 15 వస్తుంది. అసలు మనం చూసింది నిజమా అబద్ధమా, అసలు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు TRP ratings అంటే? దేశం మొత్తము ఉండే ఛానల్స్ అన్నిటి కలిపి ఒకే TRP ఉంటుందా, లేకపోతే స్టేట్ వైజ్ TRP difference ఉంటుందా ఏమనేసి మనం తెలుసుకుందాము. ఖచ్చితంగా TRP అంటే మెజర్మెంట్. ఒక TRP అంటే ప్రొడ్యూసర్స్కి ఎలా ఉపయోగపడుతుంది, అసలు TRP ratings prime టైంలోనే ఎందుకు ఎక్కువ వస్తుంది, TRP ratings ఎందుకు వేరే ఛానల్స్కి ఎక్కువ రావట్లేదు, ఒకే ఛానల్కి ఎక్కువ వస్తుంది, వాటన్నిటి గురించి క్వాలిటీ ఉండాలా లేకపోతే టైమింగ్ ఇంపార్టెంటా, స్టోరీ ఇంపార్టెంటా అనే దాని గురించి ప్రతి ఒక్క దాని గురించి పాయింట్ పాయింట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకుండే డౌట్స్ అన్నిటికీ కూడా క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తాను మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. అలాగే సీరియల్ కంటెంట్ మీకు ఎక్కడ దొరకనంత కంటెంట్ అయితే మన ఛానల్లో ఉంటుంది, కావాలంటే వాచ్ చేయండి. అలాగే TRP ratings మీరు ఎన్నో వీడియోస్ చూసింటారు, కానీ ఈ వీడియోలో ప్రతి ఒక్క పాయింట్ని క్లుప్తంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఫస్ట్ మనము TRP అంటే ఏందో మనం తెలుసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే ఒక షో లేదా ఒక సీరియల్ని ఎంతమంది ఆడియన్స్ చూస్తూ ఉంటారు అనే దాన్ని బట్టి TRP measure చేస్తారు. అంటే ఒక షో కానీ ఒక సినిమా కానీ, అంటే టీవీలో వచ్చేటివే, వేరే బయట గురించి కాదు, టీవీలో వచ్చేటప్పుడు మనము ఒక షో కానీ ఒక సీరియల్ కానీ ఎంతమంది చూస్తూ ఉంటారు అనేది మనం చూస్తాము. TRP ఎక్కువ ఉంటే షో పాపులారిటీ ఎక్కువ ఉంటుంది, ఆటోమేటిక్గా సీరియల్ పాపులారిటీ ఎక్కువ ఉంటుంది. TRP తక్కువ అయితే ఆటోమేటిక్గా ఆ సీరియల్కి ఉండే ఫ్యాన్స్ కానీ, అలాగే వాళ్ళు నటిస్తూ ఉండే యాక్టర్స్ కానీ వాళ్ళ ఫాలోయింగ్ అయితే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అలాగే ప్రొడ్యూసర్స్కి వచ్చే ఇన్కమ్ కూడా తగ్గిపోతుంది. ఆ విషయం మీ అందరికి తెలిసిన విషయమే. ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏమంటే, చైతు అనే అబ్బాయి నాకు రాత్రి 11 o'clockకే మెసేజ్ చేశాడు. అన్న 1 TRP వస్తే ఎంతమంది చూస్తా ఉన్నట్టు అనేసి ఒక మెసేజ్ అయితే చేశాడు. అందుకోసం అనేసి ఇంతమందికి అర్థం కావట్లేదా అంటే TRP ratings ఎలా వస్తాయనేసి ఇంతమందికి అర్థం కావట్లేదా అనేసి నా తరఫు నుంచి నా సబ్స్క్రైబర్స్కి ఒక వీడియో చేద్దామనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తాను. Chaitu, thank you so much నువ్వు ఈ విధంగా వచ్చిన దానికి. అలాగే పవన్ అనే అబ్బాయి నన్ను అడిగాడు, అన్న అర్బన్ అంటే ఏమి, రూరల్ అంటే ఏమనేసి. అర్బన్ అనేది చెప్తాను నిన్నది. అర్బన్ అంటే మనకు సిటీస్, హైదరాబాదు, విశాఖపట్నం, తిరుపతి, విజయవాడ, ఒంగోలు, అంటే డిస్టిక్స్ కొంచెం రిచ్ ఏరియాలు ఉంటాయి కదా, వాటినంతా సిటీస్ అంటారు. అర్థమైందే? అలాగే విలేజ్ అంటే మండలానికన్నా కొంచెం తక్కువ మండలాలు, విలేజెస్ని రూరల్ అంటారు. అది గుర్తుపెట్టుకోండి. విలేజెస్ మండలాలు దానికన్నా తక్కువ ఉంటే మనకి రూరల్ అంటే విలేజెస్ వస్తాయి. అక్కడ సిటీస్ అంటే మీకు పెద్ద పెద్ద సిటీస్ అంటే చిత్తూరు, తిరుపతి, విశాఖపట్నం, వైజాగ్, ఒంగోలు, గుంటూరు ఆ విధంగా ఉంటాయి కదా, హైదరాబాదు ఆ విధంగా ఉంటాయి కదా, వాటిని డిస్ట్రిక్ట్ Urban అంటారు. ఇక్కడ అర్బన్లో సీరియల్ రేటింగ్స్ 8 పైన, 8 PM పైన అయితే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ అర్బన్ ప్లస్ రూరల్ వచ్చి, అంటే అర్బన్ రూరల్ రెండు క్యాలిక్యులేట్ చేస్తారు కాబట్టి రెండింటిని క్యాలిక్యులేట్ చేసినట్టయితే మనకు విలేజ్ టౌన్ రెండు కలిపితే మెజర్మెంట్ కరెక్ట్గానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సరే అనేసి టీఆర్పీని ఎలా మెజర్ చేస్తారు అంటే టీఆర్పీని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారని మీ అందరు డౌట్ రావచ్చు కదా. ఇక్కడ టీఆర్పీ అనేది Broad Audience Research Council TRP calculate చేస్తుంది. అంటే ఒక కంపెనీ ఉంటుంది, టీఆర్పీకి సపరేట్గా ఒక కంపెనీ అనేది ఉంటుంది. ఇప్పుడు మనకి ఎలాగైతే సీరియల్ టెలికాస్ట్ చేసే ఒక ప్రొడక్షన్ అవుతుంటుందో అదేవిధంగా టీఆర్పీని క్యాలిక్యులేట్ చేసే ఒక కంపెనీ అయితే ఉంటుంది. ఇండియాలో మొత్తం 40,000 మంది, 40,000 హౌస్లో పీపుల్ మీటర్స్ అనే మిషన్ ఇన్స్టాల్ చేసి ఉంటారు. అంటే ఇండియాలో మొత్తం 40,000 మందికి ఇన్స్టాల్ చేసి ఉంటారు. అంటే 40,000 మందికి ఇన్స్టాల్ చేసి ఉంటారు అంటే వేరే వాళ్ళకి ఇన్స్టాల్ చేసి ఉంటారు, మా ఇంట్లో ఇన్స్టాల్ చేసి ఉంటారు అని మీకు డౌట్ రావచ్చు కదా. 40,000 మంది కంటే ఇక్కడ మనము టీవీని ఎలా చూస్తాము? మామూలుగా డిటిహెచ్లో ఆ విధంగా చూస్తాం కదా. డిటిహెచ్లు ఉంటాయి, సన్ డైరెక్ట్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. అంటే లోకల్ నెట్వర్క్స్ ఉంటాయి. ఇలాంటివి 40,000 కంపెనీస్ ఉంటాయి. 40,000 కంపెనీల దగ్గర ఒక్కొక్క మీటర్ పెట్టింటారు. ఆ మీటర్ ఎక్కడి నుంచి అయితే మనకు ఆ నెట్వర్క్ వస్తూ ఉందో ఆ నెట్వర్క్లో ఒక్కొక్క మీటర్ పెట్టింటారు. ఆ మీటర్ పెట్టినప్పుడు మనం టీవీ ఎంత చూపిస్తాము అంటే ఒక్కొక్క సీరియల్కి 2 సార్లు అయితే 11 నెంబర్స్తో ఒక KQJ అనేసి ఒక వచ్చి తర్వాత 645 ఆ విధంగా నెంబర్స్ వచ్చి వాళ్ళు డిస్ప్లే అయితే ఒకటి చేస్తారు. ఆ డిస్ప్లేలో మీరు చూసినారంటే మీరు ఆ టైంలో సీరియల్ చూస్తూ ఉంటారని వాళ్ళకి అక్కడ క్యాల్కులేట్ అవుతుంది. అంటే సీరియల్ని ఇప్పుడు అర్థం చూసాము, అర్థం చూసిన తర్వాత వేరే ఛానల్కి పోయి వేరే ఛానల్ చూసినామంటే ఇక్కడ అర్థమే కౌంట్ అవుతుంది. అర్థమైందా? ఆ విధంగా ఉంటుంది. దాంట్లో 9 hours 22 minutes ఉంటే 22 మినిట్స్లో ఎంత మినిట్స్ చూస్తూ ఉంటారో దాన్ని బట్టి కూడా క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం 7:30 కానీ తీసుకున్నట్టయితే, 7:30 కానీ 8 o'clock కానీ తీసుకున్నట్టయితే కార్తీక దీపము మనకి ఫ్యామిలీ ఆడియన్స్ టైము బ్రహ్మముడి చూస్తూ ఉంటారు, కార్తీక దీపం చూస్తూ ఉంటారు కాబట్టి ఆ టైము రికార్డ్ అవుతూ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఎక్కువ మంది చూసే స్లాట్ 8 PM చెప్పాను కదా, అదే అర్బన్ ప్లస్ రూరల్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ 8 PM నుంచి మనకి ఎక్కువైతే వస్తుంది కాబట్టి కార్తీక దీపం 15+ TRP అయితే వచ్చిందని మనం చెప్పచ్చు. ఆ డేటాను కలిపి యావరేజ్ చేశాక మనకు TRP వస్తుంది. అంటే ఇప్పుడు ఎన్ని నిమిషాలు చూస్తూ ఉంటారో దాన్ని అంతా ఒక మిక్సీలో వేసి గ్రైండ్ చేసిన తర్వాత ఒక పేస్ట్ లాగా వస్తుంది కదా, ఆ విధంగా మొత్తం అంతా వాళ్ళ క్యాల్కులేటర్లు యూజ్ చేసి అక్కడైతే మనకైతే ఒక ఐడియా అయితే వస్తుంది. అది జరిగింది. అది తర్వాత మనకి TRP India మొత్తం మెజర్ చేస్తారు, కానీ report language wise channel wise మాత్రమే ఇస్తారు, సపరేట్గా రిలీజ్ అవుతుంది. అంటే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, మనకి TRP ratings India మొత్తం ఉంటుంది. అంటే మొత్తం మన ఇండియాలో మన ఛానల్స్ ఉన్నాయి కదా, ఆ ఛానల్స్ మొత్తం ఉంటుంది. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే కన్నడ ఛానల్స్కి కన్నడలో సపరేట్గా TRP వస్తుంది, తెలుగు ఛానల్స్కి తెలుగులో సపరేట్గా TRP వస్తుంది, హిందీ ఛానల్స్కి హిందీ ఛానల్ సపరేట్గా వస్తుంది. ఇప్పుడు అట్ట అనుకుంటే మనకు కార్తీక్ దీపం 15 వచ్చింది, ఇప్పుడు వేరే సీరియల్ వేరే ఛానల్లో ఒక సీరియల్లో 10 వచ్చింది అనుకోండి, 25, ఇంకా 2 ఛానళ్ళు ఉన్నాయి, 3 ఛానళ్ళు ఉన్నాయి అనుకోండి, న్యూస్ ఛానళ్ళు అవి ఇవి ఉన్నాయనుకోండి, వాటికన్నిటి కలిపి 10, 15 వచ్చింది అనుకోండి, అప్పుడు మొత్తం 50% మన తెలుగు వాళ్ళే ఆక్రమించేసినట్టు అవుతుంది కదా. ఆ విధంగా లెక్క చేయకూడదు. ఒక మన తెలుగులో ఉండే ఛానల్స్ ఒక 100 ఛానళ్ళు ఉన్నాయంటే 100 ఛానల్లో 15% మన కార్తీక దీపం చూస్తా ఉంటారని అర్థం. 100 టీవీలు చూస్తా అంటే 15% కార్తీక దీపం చూస్తా ఉంటారని అర్థం. అది గుర్తుపెట్టుకొని Hindi serial separate, Telugu serial separate, అన్ని తమిళ, కన్నడ ఏ లాంగ్వేజ్ ఉంటే ఆ లాంగ్వేజ్కి సపరేట్గానే వస్తుంది. అలాగే రిలీజ్ చేసేటప్పుడు కూడా వాళ్ళు TRP ratings, ఇప్పుడు ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్కి సంబంధించి సీరియల్స్, ఆ ఛానల్లో వచ్చిన సినిమాలు, వాటన్నిటికి సంబంధించి మనకు TRP ratings అయితే రిలీజ్ చేస్తారు. అందుకే మనం తెలుగులో చార్టు వేరేగా ఉంటుంది, హిందీలో చార్ట్ వేరేగా ఉంటుంది. TRP chart అంటే మీకు తెలుసు కదా, అవన్నీ సపరేట్ సపరేట్గా అయితే ఉంటాయి. TRP అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనం మాట్లాడుకోవాల్సింది, TRP ఎక్కువగా ఉన్న సీరియల్కు పాపులారిటీ ఎక్కువ ఉంటుంది. నేను ఫస్టే చెప్పాను కదా, పాపులారిటీ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఆ పాపులారిటీ ఉంటే ఆటోమేటిక్గా సీరియల్లో నటించే వాళ్ళకి మంచి పాపులారిటీ వస్తుంది. అలాగే ఆ ప్రొడక్షన్ హౌస్కి మంచి ఇంపార్టెన్స్ వస్తుంది. అలాగే ఒకళ్ళు 2 అంటే కార్తీక దీపం 2, కార్తీక దీపం 1 సక్సెస్ అయింది కాబట్టి కార్తీక దీపం 2 అయితే వస్తుంది. మన తెలుగులో చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే ఏ సీరియల్ 2 రాలేదు. ఇప్పుడు కార్తీక దీపం 2 వస్తుందంటే కార్తీక దీపం 1 అంత సక్సెస్ అయింది కాబట్టి కార్తీక దీపం 2 అయితే ఎస్ అంటారు. బాహుబలి 1 ఎంత సక్సెస్ అయిందో బాహుబలి 2 అంత సక్సెస్, దానికన్నా డబుల్గా సక్సెస్ అయింది కాబట్టి అక్కడ మనం మన తెలుగులో కూడా చూసుకున్నట్టయితే సినిమాలు కూడా అదేవిధంగా డబుల్ డబుల్ సినిమాలు అయితే వస్తుంది. అందుకోసం మనం ఏం చెప్తా అనేది, ఫస్ట్ సక్సెస్ అనేది ఒక అడుగు ఎక్కినామంటే ఆటోమేటిక్గా వేరే సీరియల్స్ కూడా అడుగు వస్తుంది. ఇక్కడ ఇంటింటి రామాయణంకి ఎలా TRP వస్తుందని మీకు డౌట్ రావచ్చు. అక్కడ 8 o'clockకి 9 o'clockకి 8 to 8:30 Karthika దీపం అసలు దూసిపోతుంది కదా. అలాగే 9 PMకి మన గుండె గుడి గంటలు దూసిపోతుంది. ఆ 30 minutesలో ఛానల్ మార్చే అంత సాహసం వచ్చారు కాబట్టి ఇంటింటి రామాయణం TRP వస్తుందని నేనైతే నమ్ముతాను. మీకు డౌట్ వచ్చిందేమో అందుకనే ఆ డౌట్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఛానల్కి అయితే ఎక్కువ వస్తుందో ఆ ఛానల్ పాపులారిటీ కూడా ఎక్కువ వస్తుంది. మీ అందరు తెలిసిన విషయమే. తెలుగులో ఏ ఛానల్ అయితే టాప్లో ఉందో మీ అందరు తెలిసిన విషయమే. ప్రొడ్యూసర్స్ కూడా కావాల్సిన దానికన్నా ఎక్కువ డబ్బులు అయితే వస్తుంది, అది మీకు తెలిసిన విషయమే. గత కొన్ని నెలల్లో కార్తీక దీపం అయితే చాలా హైయెస్ట్ TRP అయితే ఉంది. బ్రహ్మముడి మధ్యలో ఉండింది, అయినా కానీ మళ్ళీ కార్తీక దీపం అయితే ఇప్పుడు పుంజుకునింది. 18+ TRP కూడా వచ్చిందంట, అది ఎంతవరకు నిజమని మనకు తెలీదు. ఇలా ఫ్రెండ్స్ TRP అని క్యాలిక్యులేట్ చేస్తారు. ఎందుకంటే ఇంపార్టెంట్ అనేది క్లియర్గా తెలుసుకుని మీరు TRP chart చూస్తే ఎలా ఉంటుందో అర్థమైందా. ఈ వీడియో చూసిన తర్వాత మీకు TRP అనేది ఒక ఐడియా వచ్చింది అనుకుంటాను. ఇప్పుడు 1 TRP అంటే ఎంత వస్తుంది అనేసి మీకు ఒక క్లారిటీ అయితే చెప్తాను. 1 TRP అంటే ఇప్పుడు మన ఆంధ్రాలో సపోజ్ ఆంధ్ర తెలంగాణ కలిపి 10 కోట్ల మంది ఉన్నారు అనుకున్నాం. 10 కోట్ల మందిలో చాలా టీవీ ఉండేది ఒక 8 కోట్ల మందికి ఉన్నాం అనుకున్నాం. 8 కోట్ల మందికి ఉంటే 8 లక్షల మంది చూస్తే 1 TRP అనేది వస్తుంది. అలాగే ఈ 80 లక్షల మంది చూస్తే 10 TRP అనేది వస్తుంది. ఒక 16 లక్షలు సారీ 1 కోటి 60 లక్షల మంది చూస్తే 20 TRP అనేది వస్తుంది. ఆ విధంగా ఎంతమంది ఉంటారో మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎన్ని టీవీస్ అయితే ఉన్నాయో అంటే ఆ ఛానల్ అంటే ఎన్ని టీవీలు మనకు ప్లే అవుతూ ఉన్నాయి, ఆ టైంలో ఎన్ని టీవీలు అయితే ప్లే అవుతూ ఉన్నాయి దాన్ని బట్టి మనకు ఒక TRP అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు మన దగ్గర 10 కోట్ల మంది ఉన్నారు. మనం 10 కోట్ల మంది టీవీ ఉన్నాయి. 10 కోట్ల మందిలో 10 లక్షల మంది చూస్తే 1 TRP వస్తుంది. కోటి మంది చూస్తే 10 TRP వస్తుంది. కోటి 50 లక్షల మంది చూస్తే 15 TRP వస్తుంది. ఇది TRP ratings ఇలా క్యాలిక్యులేట్ చేస్తారు. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఒకవేళ అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, మెసేజ్కి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you so much, love you all, bye bye. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంచో వీడియో చూసిందో ఓపికగా నమ్మండి. అలాగే రివ్యూ కూడా ముందర నుంచి మళ్ళీ చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది.